Welcome to my channel The Daily Woman. మీరు నా రోజు మరి నా వీడియోస్ చూస్తున్నారని అనుకుంటున్నానండి. నా వీడియోస్ని చూడండి, స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నేను ఏం మాట్లాడుతున్నాను, ఎందుకోసం మాట్లాడుతున్నాను అన్నది ప్రతి ఒక్కరికి అర్థమవుద్దండి. ఎందుకంటే ఈ విషయం మాట్లాడుతున్నాను నేను. మనం సమాజంలో బతుకుతున్నాం, మన ప్రజాస్వామ్య ప్రభుత్వంలో బతుకుతున్నాం, మన ప్రజాస్వామ్య దేశంలో బతుకుతున్నాం. మనం భారతీయులం. మనం హిందూ, క్రిస్టియన్, సిక్కు, జైన, ముస్లిం రకరకాల మతాలతో నిండి ఉన్నది మన భారతదేశం. ఒక్క హిందూ మతం మాత్రమే లేదు ఇందులో. చాలా రకాలు ఉన్నారు మనుషులు, చాలా రకాలు ఉన్నారు. అలాగే మనం సోప్స్ వాడుతున్నాం, రకరకాల సోప్స్. డవ్ వాడతాం, లేకపోతే మెడిమిక్స్ వాడతాం, లేకపోతే మైసూర్ శాండల్ వాడతాం, లేకపోతే సంతూర్ వాడతాం. ఇలా రకరకాల పేర్లతో రకరకాల సోప్స్ ఉన్నాయి. ఏంటి అందరూ ఒకే సబ్బు వాడుకోవచ్చు కదా, ఎందుకు ఇన్ని రకాల సబ్బులు? అంటే మనుషులు కూడా రకరకాలు ఉన్నారు కాబట్టి ఎవరికి నచ్చిన సోపు వాళ్ళు వాడుకోవడానికి తయారు చేశారు. అలాగే పౌడర్స్, అలాగే పర్ఫ్యూమ్స్, అలాగే ఏ ఐటెం చూసినా రకరకాలు ఉన్నాయి తప్ప ఒకటే రకం అయితే లేదు. అలాగే మనుషులు కూడా ఒకే రకంగా అందరూ ఉండరండి. అందరూ ఒకే రకంగా ఉంటే ఏ గొడవలు ఉండవండి. మెయిన్ మంచి చెడ్డ, మంచి చెడ్డ అనే రెండు రకాలు ఉన్నారు. అందులో దుర్మార్గులు ఉన్నారు, అందులో హంతకులు ఉన్నారు, అందులో దొంగతనం చేసేవాళ్ళు ఉన్నారు. రకరకాల మనుషులు ఉన్నప్పుడు మనం రకరకాల మనుషుల మధ్య మనం బతుకుతున్నప్పుడు మనం దేవుళ్ళ విషయంలో ఎందుకు కొట్టుకుంటున్నాం? ఎవరి దేవుణ్ణి వాళ్ళు ఎందుకు ఇష్టానుసారంగా పూజించుకోవడానికి లేదు? ఎందుకని అలాగా? ఈ విషయంలో మాత్రమే ఎందుకు ఇట్లా లేనిపోని అని రెచ్చగొడుతున్నారు జనాల మధ్య? హిందువుగా పుడితే హిందువుగానే బతకాలా? మన తాతల నాడు నుంచి మీ తాతల నాడు మీరు హిందువులా? మీ తాతల నాడు హిందువులు అయితే మీరు ఇప్పుడు హిందూ మతాన్ని ఎందుకు వదిలేశారు? ఇప్పుడు క్రైస్తవ మతాన్ని ఎందుకు అవలంబిస్తున్నారు? అంటే మన తాతల నాడు, మన ముత్తాతల నాడు మన అమ్మలు కానీ మన అమ్మమ్మలు కానీ బయటికి రాలేదు. వంటింట్లో మాత్రమే ఉండేవారు, వంటింటి మాత్రమే పరిమితం వాళ్ళు. ఆ మగవాళ్ళు తెచ్చి పెడితేనే వీళ్ళు తినాలి. అప్పుడు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండేవి. ఇప్పుడు అవన్నీ ఉన్నాయండి? ఎన్ని మారాయండి సమాజంలో? ఇన్ని మారగా లేదు తప్పు, దేవుణ్ణి మార్చుకుంటే మాత్రం తప్పు పడుతున్నారు. ఎందుకని అలాగా? ఏ దేవుడు విషయంలో మాత్రం ఈశ్వరుడినే పూజించాలి, లేకపోతే రాముడినే పూజించాలి, లేకపోతే కృష్ణుడినే పూజించాలి, ఎందుకండి ఈ రూల్స్ అన్నీ? ఎవరికి నచ్చిందని వాళ్ళకి వదిలేద్దాం. ఎవడు నా ఇంట్లోనే రకరకాల సబ్బులు వాడతారు, మీ ఇంట్లో కూడా వాడితే వాడచ్చు, అలాగా రకరకాల పర్ఫ్యూమ్స్ వాడచ్చు. మరి సోప్స్ విషయంలో ఒప్పుకోవచ్చు, మిగతా విషయాల్లో ఒప్పుకోవచ్చు, దేవుడి విషయంలో మాత్రం ఎందుకండి ఒప్పుకోరు? బురదలో మీరు బురద పాముకుంటున్నారా? మీరు బురదలో దొల్లుతున్నారా? ఎందుకండి ఆ మాటలన్నీ? ఆ బురదలో మాణిక్యాలు లేవా? మట్టిలో మాణిక్యం అనే మాట ఎందుకు వచ్చిందండి? మట్టి నీటిలో కూడా మాణిక్యాలు ఉన్నారు.
ప్రతిదీ బురదతో పోల్చకండి. యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళంతా బురదలో దొలుతున్నట్టు కాదు, అది వాళ్ళ ఇష్టం. అది మిమ్మల్ని బురద అంటే మీకు ఎంత బాధగా ఉంటుంది? మీకు బాధగా ఉండదా? మీరు బురదలో దొల్లిస్తున్నట్ట? తప్పండి, అట్లాంటి మాటలు మాట్లాడకూడదు. ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప. మీ అమ్మ మీకు గొప్ప, మా అమ్మ నాకు గొప్ప, మీ నాన్న మీకు గొప్ప, మా నాన్న నాకు గొప్ప, నాకు నేను గొప్ప, మీకు నేను, మీరు మీకే మీరే గొప్ప. నేను గొప్పదాన్ని అంటే మీరు వింటారా? నేను మంచిదాన్ని అంటే మీరు వింటారా? వినరు కదండి. ఎవరైనా అంతే, మనుషుల్ని మనుషులేమో ఒప్పుకోం కదా. మంచివాళ్ళం అంటేనే పక్కనోడు ఒప్పుకోడు. ముందు మన పక్కనోళ్ళు చెప్పిందిలో కబుర్లు అంటారు. మన నిజాన్ని మనం నిర్భయంగా చెప్పినప్పుడు దాన్ని ఏమైనా యాక్సెప్ట్ చేయగలరా? ఇది యాక్సెప్ట్ చేయగలిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? యాక్సెప్ట్ చేయరు ఆ విషయంలో కూడా. ఏంటంటే మేమే గొప్ప, మాదే గొప్ప, ఈ గొప్ప అనుకునేది పక్కన పెట్టండి. ఎవరికి నచ్చిన సిద్ధాంతాన్ని వాళ్ళని పాటించండి. అది ఏదో కాదు కదా నచ్చిన సిద్ధాంతాన్ని పాటిస్తుంటేనే. దైవభక్తే కదండి వాళ్ళు పూజించిన. ఇప్పుడు క్రిస్టియన్సే ఉన్నారు, కొంతమంది యెహోవాను పూజిస్తారు, కొంతమంది మరియమ్మని పూజిస్తారు, కొంతమంది యేసుక్రీస్తుని పూజిస్తారు. అంత మాత్రం వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకొని సావాలా? నువ్వు ఎందుకు యేసుక్రీస్తుని పూజిస్తున్నావు, నువ్వు ఎందుకు మరియమ్మని పూజిస్తున్నావు అని. హిందూస్లో కూడా ఒకరు శివభక్తులు ఉన్నారు, విష్ణు భక్తులు ఉన్నారు, రామభక్తులు ఉన్నారు, దుర్గమ్మని పూజించే వాళ్ళు ఉన్నారు, భవానీ విజయవాడ దుర్గమ్మ దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల భక్తులు ఉన్నారండి. వాళ్ళు 40 రోజులు ఉపవాస దీక్షలు చేస్తారు. అలాంటివన్నీ తప్పు కాదు, అవన్నీ తప్పు కాదు. ఎవరికి నచ్చిన సిద్ధాంతం వాళ్ళది, వాళ్ళకి ఆయన అంటే ఇష్టం, వాళ్ళని ఇష్టపడతారు. అందరితోనే మానవత్వంతో మనం బతకాలి. అంతేగాని ఒకరిని కించపరచాలని ఎవ్వరూ అనుకోవద్దు. ఇప్పుడు క్రిస్టియన్ అయినా సరే హిందువుని కించపరచకూడదు. వాళ్ళ ఇష్టం అండి అది, వాళ్ళ ఇష్టానికి వదిలేయాలి మనం. నేను ఫస్ట్ నుంచి హిందువుగానే పుట్టాను కాబట్టి నేను ఎప్పటికీ హిందువుగానే ఉండాలి అనేది ఏం రూల్ కాదు. అది ఎందుకు రూల్ అవుతుంది? నా ఇష్టం, నేను మధ్యలో నాకు నచ్చినట్టు నేను ఉంటాను. నేను హిందువుగానే ఉంటాను, లేకపోతే క్రైస్తవ మతాన్నే తీసుకుంటాను, లేకపోతే ఈ ముస్లిం మతాన్నే స్వీకరిస్తాను. నాకు నచ్చిన దేవుడిని నేను పూజించుకుంటానండి. ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు పూజించుకుంటారు. ఒకరు నచ్చిన దేవుడిని పూజించుకునేటప్పుడు వచ్చి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా? ఏయ్ నువ్వు వెళ్ళు, నువ్వు క్రిస్టియన్గా ఉండు అని ఎవరన్నా అడుగుతున్నారా మిమ్మల్ని? లేదు కదా. హిందూ సమాజంలో ఉన్నామండి మనం. అందుకని ఒకరు మతాలను ఒకరు గౌరవించుకుందాం. ఎవరిని తప్పు పట్టద్దు, ఎవరిని కించపరచద్దు, ఎవరి మనసు గాయపడేలా మాట్లాడద్దు. ఎవరికి వాళ్ళే గొప్ప. మనం భక్తి చేస్తున్నామా లేదా కాదండి మనం ముందు కావాల్సింది. మన భక్తి కొంతవరకే, కానీ ముందు మనం మానవత్వం మనకు కావాలి. ముందు మానవత్వంతో మనం బతకాలి. ఒక మనిషిని మన దుర్భాషలాడేలాగా ఉండకూడదు. ముందు ఏంటి మనకి ఎందులో చెప్పినా కూడా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అంటున్నాడు. నీ పొరుగువారిని ప్రేమిస్తున్నావా? నువ్వు సాటి మనిషిలో దైవత్వాన్ని చూడగలుగుతున్నావా? నిన్ను సృష్టించిన ప్రతి ఒక్కడు కూడా ప్రతి మనిషిలోనూ ఒక దైవత్వం ఉంటుంది. ఆ ప్రతి మనిషిలోని దైవత్వం చూసినప్పుడు మనం ఎవరిని ఎవరు తిట్టుకోము, ఎవరు కొట్టుకోము, గొడవలు ఆడుకోము.
మన మనిషిలో దైవత్వాన్ని చూద్దాం, ప్రతి మనిషిలో దైవత్వాన్ని చూద్దాం. ప్రతి మనిషి గొప్పవాడే, ఏ ఒక్కడు చెడ్డవాడు ఉండడండి. పరిస్థితులు వాళ్ళని చెడ్డగా మారుస్తాయి. అందరూ మంచివాళ్లే ఉంటారు, కానీ వాళ్ళల్లో కొన్ని పరిస్థితుల వలన, కొన్ని ఇబ్బందుల వలన చెడ్డవాళ్ళుగా మారిపోతారు. మారిపోయిన వాళ్ళని కూడా మనం ప్రేమించగలిగేంత నేచర్ మనలో ఉండాలి. ఎంత చెడ్డవాడైనా మనం దూషించకూడదు. వాడు ఏ పరిస్థితుల్లో మారాడో వాడిని మనం మంచిది వాడికి చెప్పి వాడిని మంచిగా మార్చుకోవడానికి చూడాలి తప్ప వాడిని ఇంకా తగిలిన గాయం మీదే ఇంకా పుండు మీద కారం వేస్తే ఎలా ఉంటుందండి? పుండు మీద కారం వేస్తే ఇంకా మంట పెరుగుద్ది. అలా మనం వాళ్ళని ఇంకా రెచ్చగొట్టే విధానంలో మనం ఉండకూడదు. రెచ్చగొట్టుకోవడాలు వద్దు మనకి. మనం దైవభక్తి ఉన్నవాళ్ళు రకరకాల పూజలు చేసుకోవచ్చు, రకరకాల ప్రార్థనలు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఎదుటి వాళ్ళని మాత్రం ఎవ్వరు కూడా అగౌరవపరిచేలాగా మాట్లాడద్దు, ఎవరి మనోభావాల్ని కించపరిచేలాగా మాట్లాడద్దు. అందరూ సమానమే, దేవుడు ఒక్కడే, అందరికీ ఒక్కడే దేవుడు. అది మీరు నమ్మిన దాన్ని బట్టే ఉంటుంది. మీరు దేన్ని నమ్మితే అదే. మీ నమ్మకం అనే మనకి పునాది. ఆ నమ్మకం మీదే మనం బ్రతుకుతాం ప్రతి విషయంలో కూడా. ఆ నమ్మకాన్ని ఎవ్వరు కూడా తక్కువ చేయొద్దు, ఎవరిని దయచేసి కించపరచొద్దు. ఎవరికి నచ్చిందేమో నన్ను పూజించుకోండి. ఎవరికి ఏదో మనం దొంగల్లాగా హంతకుల్లాగా మారకుండా ఉంటే చాలు మెయిన్. అది మనం పాటిద్దామండి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఎవరిని కూడా కించపరిచేలా మాట్లాడద్దు, ఎవరి మనోభావాల్ని కృంగతీసేలాగా మాట్లాడకండి, అది కరెక్ట్ కాదు. దయచేసి క్రిస్టియన్ కూడా ఒక హిందువుని తప్పు పట్టద్దు. వాళ్ళు నమ్మిన సిద్ధాంతాలని వాళ్ళ మీద మీరు తప్పుడు ఊహలు చేయొద్దు. వాళ్ళని నువ్వు దేవుణ్ణి నమ్ముకో, దేవుణ్ణి తెలుసుకో అని అనడం వల్ల వాళ్ళల్లో ఇంకా ఉద్రేకం పెరుగుతుంది. వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని వాళ్ళంతట వాళ్ళు మారితే ఓకే, అంతే తప్ప మీరు ఎవరు కూడా వాళ్ళని బలవంతం చేసే ప్రయత్నాలు అయితే చేయకండి. అది కరెక్ట్ కాదండి. మనమంతా ముందు ప్రతి ఒక్కరిని గౌరవించడం నేర్చుకుందాం. మనమంతా మానవత్వంతో బతుకుదాం. మనం పక్కనోడికి సాయం చేయలేము కానీ భక్తిని ప్రకటించుకుంటాం. నీ పక్కన ఉన్నవాడికి నువ్వు చేయగలిగితే దేవుడికి చేసినట్టే. వాడు కష్టంలో ఉన్నప్పుడు నువ్వు ఆదుకుంటే నువ్వు దేవుడికి చేసినట్టే. ఇంకా వాళ్ళని కించపరిచి వాళ్ళని ఇంకా రెచ్చగొట్టి వాళ్ళ మనోభావాల మీద దెబ్బతీసి దానివల్ల మనకి ఏం ప్రయోజనం ఉండదండి, మనలో మనస్పర్ధలు పెరగడం తప్పించి. సో ఇవన్నీ మీకు తెలుసు, తెలిసినా కూడా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది నేను చేసిందే కరెక్టు, నేనున్నదే కరెక్టు, నేను మాట్లాడేదే కరెక్టు అనుకునే వాళ్ళు ఉన్నారు. దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఇది నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.